శౌర్య అక్షయ్ను తీసుకొని కిచెన్ దగ్గరకు వస్తుంది. షింకు దగ్గర బోలెడన్ని ప్లేట్లున్నాయి, వాటిని కడగాల్సింది నువ్వే కదా అని శౌర్య అక్షయ్తో చెప్తూ ఉంటుంది. నేను దీక్ష తీసుకున్నాను, అలాంటివన్నీ చెయ్యకూడదు అని అక్షయ శౌర్యతో చెప్తూ ఉంటుంది. కారణాలు చెప్పి ఎగ్గొట్టొద్దు అని శౌర్య చెప్పడంతో ఇక అక్షయ ఆ ప్లేట్లన్నీ క్లీన్ చేయడం కోసం వెళ్తూ ఉంటుంది. అప్పుడు అవని వచ్చి ఆగమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు సుజాత వేదవతి దగ్గరకు వస్తుంది. వేదవతితో మాట్లాడుతూ ఉంటే అప్పుడు నిహారిక వచ్చి ముందు నీ చెల్లెల బుద్ధి గురించి ఆలోచించు అని చెప్పి చెప్తూ ఉంటుంది. దాని బుద్ధికేమైంది బంగారం అని సుజాత చెప్తుంది. ఒకప్పుడు ఇంట్లో అందరం నీ చెల్లెలు అవని చేత పనులు చేపిస్తుంటే రెచ్చిపోయేదానివి కదా, ఇప్పుడు ఎవరో అక్షయ కోసం నీ చెల్లెలు అంట్లు కడుగుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ మాట విని సుజాత కోపంగా అవని అలా ఎందుకు చేస్తుందో ఇప్పుడే తేలుస్తాను అని చెప్పి అవని అవని అని కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడు అవని గిన్నెలు తోముతూ ఉంటే పెద్దిరాజు హెల్ప్ చేస్తూ ఉంటాడు. అక్షయ శ్రీకర్ పక్కన నుంచొని చూస్తూ ఉంటారు. ఇక అవని సుజాత వైపు చూడగానే ఎవరో అక్షయ కోసం నువ్వు పనులు చేయడం ఏంటి అని సుజాత అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.